గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే anapakaya పులుసు అయితే బెల్లంతో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చెనపప్పు, కస్తూరి మెంతి కొంచెం, తరిగిన ఉల్లిపాయలు, ఇప్పుడైతే తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, ఇవన్నీ కొంచెం వేగనిద్దామండి. ఈలోగా anapakaya ముక్కని చెక్కేసి ముక్కలు కట్ చేసుకుందాం. నేను తీసుకున్నానండి, దీంట్లో ఒక ముక్క మాత్రం వండుతాను. అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కాయని ఇలా ఉంచేసి దీన్ని అంతా ఇలా పొడి చేయాలండి, రంధ్రాలు పెట్టేయాలన్నమాట. ఇలా కాయ మొత్తం తీసేసుకోవాలండి. తీసుకొని ముక్కల కింద ఇలాగ ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. ముదిరికాయ అయితే ఇలా తీసేసుకోవాలి. కొంచెం లేతగా ఉన్నదైతే తొక్కతోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చేసి పెట్టుకున్నానండి. కొంచెం వేగనిచ్చి ముక్కలు వేసేసుకుందాం. ముక్కలను అయితే మనం వేసేసుకుందామండి. అయితే తగినంత సాల్ట్ అండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. పసుపు, స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం మగ్గింది కదండి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేసాం, దాని తగ్గట్టుగా చూసుకుని కొంచెం సరిపడంత కారాన్ని వేయాలండి. నేను కొంచెం బెల్లం వేస్తాను కాబట్టి ఫ్రెండ్స్ కారం కొద్దిగా వేసుకుంటున్నానండి ఎక్కువనే. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. కలిపేసి మూత పెట్టాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. ఈలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నేను ఒక 2 టమాటాలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేస్తున్నానండి. మిక్సీ పట్టుకుందాం. ఒక 2 స్పూన్స్ జీలకర్ర, కొద్దిగా ధనియాలు, ఒక 2 పచ్చిమిర్చి వేసి కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుందాం పేస్ట్ లాగా. రెడీ అయిందని మనం ఇప్పుడు కర్రీలో వేసుకుందాం. పేస్ట్ని అయితే వేసేసుకుందాం. పోయే వరకు కొంచెం ఇలా వేపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం ఏ మిక్సీ జార్లో అయితే పట్టుకున్నామో అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ని వేసుకుని ఇందులో వేసేసుకుందాం. కలిపేసి మరలా మూత పెట్టాలి. మెత్తగా పిసికేసి కర్రీలో వేద్దాం. చింతపండుని ఇందులో వేసేసుకో. ఇప్పుడైతే చితక కొట్టుకున్న బెల్లాన్ని కూడా ఇందులో వేసేసి చివరిగా కరివేపాకు, కొత్తిమీర. ఎంతో టేస్టీగా రుచిగా ఉండే anapakaya dappalam అండి బెల్లంతో రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం బౌల్లో తీసేసుకుందాం. కొద్దిగా కస్తూరి మెంతి, చిటికెడు గరం మసాలా పొడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో తీసుకుందాం. నచ్చితే please like, share, subscribe. Thank you for watching.